మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము.
ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఐదవ అధ్యాయము.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలన
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తమును దేవుని వలన అయినవి.
అయినది.
Praise God, hallelujah. ఈరోజు దేవుని వాక్య సందేశం ఏంటంటే, ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను, సమస్తమును దేవుని వలన వైనవి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత ఎవరైనా నేను క్రీస్తునందు ఉన్నానని చెప్పుకున్నట్లయితే వాళ్ళు ఎలా ఉండాలంటే నూతన సృష్టిగా ఉండాలి. నూతన సృష్టిగా ఉండాలి. పాతవి గతించిపోవాలి. పాతవి ఏమైపోవాలి? గతించిపోవాలంటే ఏంటంటే మళ్ళీ అవి తిరిగి రాకూడదు. మనం మనం బటర్ఫ్లై చూసినట్లయితే దాని యొక్క పాత జీవితం ఆ బటర్ఫ్లైకి మళ్ళా రాదు. ఎందుకంటే బటర్ఫ్లై ఏ విధంగా మరి కొత్త నూతనమైన సృష్టిగా ఏ విధంగా అది రూపాంతరం చెందుతుందో మనకు అందరికీ తెలుసు. దాని యొక్క పాత జీవితం పూర్వపు స్థితి ఎలా ఉంటుందంటే అది ఒక గొంగళి పురుగు. అంటే దానికి దాన్ని ఎవరు కూడా చూడడానికి ఇష్టపడరు. ఆ గొంగళి పురుగు అది ఎవరైనా తాకినా కానీ దానివల్ల అనేకమైన దురదలు, అలాంటి పాత జీవితం అన్నమాట గొంగళి పురుగు. మరి అది వెళ్ళేటప్పుడు ఎవరు కూడా దాన్ని పట్టుకోవడానికి ఇష్టపడరు, దాన్ని ముట్టుకోవడానికి ఇష్టపడరు, దాని జోలికి కూడా ఎవరు వెళ్ళరు. ఆ ఆ యొక్క గొంగళి పురుగు యొక్క జీవితం ఎలా ఉంటుందంటే అది పాతది, పాత జీవితం.
అలాంటి జీవితము అయినటువంటి ఆ పాత జీవితం ఏమవుతుందంటే అది కొద్ది రోజులకి మరి గూడు కట్టుకొని అందులో ఏం చేస్తుందంటే రూపాంతరం చెందడానికి అది ప్రయత్నిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే అది గూడు కట్టుకొని మరి రూపాంతరం చెందడానికి అది ప్రయత్నించి చేసినప్పుడు ఏమవుతుందంటే అది నూతనమైన సృష్టిగా ఆ గొంగళి పురుగు బయటకు వచ్చినప్పుడు ఎంతో అందమైనటువంటి రంగులతో, అలంకరణతో అది బయటకు వస్తుంది. దాన్ని చూడడానికి అందరూ కూడా ఇష్టపడతారు. దాన్ని తాకడానికి కూడా చాలామంది పిల్లలు అందరూ కూడా ఇష్టపడతారు. దాని రంగులను చూసి హృదయంలో సంతోషిస్తారు. దాన్ని పట్టుకొని ఆడుకోవడానికి ఎన్నో విధాలుగా దాని దగ్గరికి అందరూ కూడా ఏం చేస్తున్నారు, వెళ్తున్నారు. ఇది పాత జీవితము, క్రొత్త జీవితము, లేకపోతే నూతన సృష్టి అనే దానికి ఒక మంచి ఒక ఉదాహరణ. ఇదే విధంగా మనిషి జీవితంలో కూడా అనేక మంది మరి గొంగళి పురుగు వలె జీవితాలు ఉన్నప్పటికీ కొంతమంది ఆ గొంగళి పురుగులో ఉన్న వారిని చూసి వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడరు, వాళ్ళని తాకడానికి ఇష్టపడరు, వాళ్ళని మరి యోచించడానికి కూడా ఇష్టపడరు, వాళ్ళ దగ్గర కూడా రారు. అలాంటి జీవితాలు, గొంగళి పురుగు వండే వలె ఉన్నటువంటి జీవితాలు మనిషి యొక్క జీవితాలను యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే వాళ్ళందరూ కూడా నూతన సృష్టిగా వాళ్ళు మార్చబడాలి. ఇది ఎవడైనా క్రీస్తునందున్నాడంటే పాతవి గతించిపోవాలి, నూతనమైన సృష్టిగా వాడు కనబడాలి. అలా కనబడకపోతే వాళ్ళు నూతనమైన సృష్టి కాదనమాట. వాళ్ళ పేరుకి మాత్రం నేను క్రీస్తునందు ఉన్నానని చెప్పుకునే వాళ్ళే కానీ వాళ్ళు నూతన సృష్టిగా వాళ్ళు కనబడినటువంటి వాళ్ళు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఎవరైనా కానీ నేను క్రీస్తునందు ఉన్నాను అని అనుకుంటే క్రీస్తును మరి విశ్వసించక మునుపు మరి ఏ విధమైన జీవితం కలిగి ఉన్నాము, అన్యుల మధ్య ఏ విధమైనటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నాము, దానికి వేరై మరి నూతన సృష్టిగా మనం రూపించబడాలి. మరి గత రాత్రి మనం కొన్ని ఉదాహరణలు కూడా మనం, కొన్ని క్రియలు కూడా మనం ధ్యానించాం. ఎలా ఏ విధంగా నూతన సృష్టిగా అనేది ఏ విధంగా మార్చబడాలి అనేది కొన్ని క్రియలు కూడా మనం మనం ధ్యానించుకున్నాం. అయితే ఈరోజు చూసినట్లయితే నూతన సృష్టిగా ఉండాలి అంటే పాతవి అనేది గతించిపోవాలి. ఆ యొక్క గొంగళి పురుగు యొక్క పాత జీవితం ఏ విధంగా గతించిపోయిందో మరలా తిరిగి దానికి ఆ జీవితం రాదనమాట. ఆ విధంగా మరి అటువంటి ఒక జీవితం మనం కూడా పాతవి గతించిపోయిన తర్వాత నూతన సృష్టిగానే మనం జీవించాలి. పాతవి పాతవి మరలా మనలో ఏం చేయకూడదు, అవి మరి మనలో కనబడకూడదు, కనుమరుగైపోవాలి. అది దేవుని యొక్క దేవుని యొక్క మార్పు. దేవునిలో మనం వచ్చిన తర్వాత మనలో కలగవలసినటువంటి మార్పు అనేది ఆ విధంగా ఉండాలి. Praise God, hallelujah. మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయాన్ని మనం చదువుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ అధ్యాయము ఆరవ వచనము, ఏడవ వచనము, ఎనిమిదవ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు చదువుకుందాం.
మీరు అతిశయపడుట
మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరెరుగరా?
మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియచేయునని మీరు ఎరుగరా? మీరు పులి పులిపిండి లేని వారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
మీరు పులిపిండి లేనివారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమైన నిష్కాపట్యమును సత్యమును
వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరింపుము.
పులియని రొట్టెతో పండుగ ఆచరించము. Praise God, hallelujah. ఇక్కడ వాక్యం ఏంటంటే ఇక్కడ పులిపిండి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక పులిపిండి అంటే ఏంటంటే పులి చేసేది అనమాట. అది ఆల్రెడీ పులి పులిపిండి అంటారు. దానికి ఉన్న స్వభావం ఏంటంటే అది ఆ పులిపిండి మరి ముద్దలో అంటే పిండి వేరొక ముద్దలో అది కలిపినట్లయితే ముద్దంతా కూడా ఏమైపోతుంది, పులి పులియ చేస్తుంది. ముద్దంతా కూడా పులి పులియ చేస్తుంది. అదేవిధంగా మనం మరి పాలను కూడా ఏం చేస్తాము, మరి దాన్ని పెరుగుగా చేయడానికి పులి పిండిని పులి పాలు యొక్క పులియబెట్టినటువంటి ఆ మజ్జిగను కానీ ఆ యొక్క కొద్దిగా ఆ పెరుగును కానీ ఏం చేస్తామంటే దాంట్లో మనం కలుపుతాం. అప్పుడు ఏమవుతుందంటే ఆ పాలంతా కూడా అదేవిధంగా అది పులిసి అదేమవుతుంది, ఆ పాలని పులి చేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఏంటంటే ఈ మన శరీరంలో మనం పోల్చి చూసుకుంటే పాతవి, మనలో ఉన్నటువంటి పాత స్వభావము, ప్రాచీన స్వభావము, మనలో ఉన్నటువంటి పాతవి అనేది గతించిపోవాలి. గొంగళి పురుగు లాంటి లక్షణాలు ఏమైపోవాలి? గతించిపోవాలి. అది ఇక్కడ పులిపిండితో ఇక్కడ మనం పోల్చి చూస్తున్నాం. పులిపిండి అనేది ఏంటంటే మనకి ఎప్పుడైనా పాత జీవితాలు మనలో ఎప్పుడైనా అవి జ్ఞాపకంకి వస్తే మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే అది పులిపిండి. మనం అనుకుంటాం అది ఆ యొక్క పాత లక్షణాలు వచ్చినప్పుడు మనం అనుకుంటాం అది ఏం కాదులే. కానీ పిల్లరా, పాత లక్షణం అనే పాత లక్షణాలన్నీ కూడా అవి ఏంటంటే అవి పులిపిండితో సమానము. దేంతో సమానము? పులిపిండితో సమానం. ఆ పాత క్రియలు ఒక క్రియ అయినా అరక్రియ అయినా ఆ పాత క్రియ ఒక్కటుంటే చాలు. నువ్వు ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చి ఒక్క ఆజ్ఞ విషయం నువ్వు తప్పిపోతే ఏమైపోతావు? నువ్వు శిక్షకు పాత్రుడు అవుతావు అని వాక్యం ఒక చోట మనకి తెలియపరచబడుతుంది. ఆ విధంగా మనము ఆ పులిపిండి అయినటువంటి మన యొక్క పాత స్వభావాలు, అది ఒక క్రియ కావచ్చు, లేకపోతే ఒక స్వభావం కావచ్చు, ఒక బలహీనత కావచ్చు, అది ఏదైనా సరే పాత పులిపిండి మనలో ఉంచుకున్నట్లయితే ఏమవుతుంది తెలుసా? మనం యేసు ప్రభులో మనం వచ్చిన తర్వాత మనము ఒక మంచి పులియని పిండిలాగా మనం ఉంటాం. అంటే నూతనమైన సృష్టిగా పులియని పిండి వలె మనం ఉంటాం. కానీ ఎప్పుడైతే పాత జీవితం అనేటువంటి ఈ పులిపిండి కానీ మనలో ఒక్క భాగాన ఉన్నా కూడా సరే ఏమైపోతుందంటే ఈ నూతన సృష్టిగా మార్చిన ఈ ఈ యొక్క ముద్దంతా కూడా ఏమైపోతుందంటే ఆ ఒక్క పా పులిపిండి వల్ల ముద్దంతా కూడా పులిసిపోతుంది. అంత పవర్ అన్నమాట. పాత జీవితానికి, పాత క్రియలకి, పాత స్వభావానికి ఏమవుతుంది? దాన్ని మనం పులిపిండితో సమానంగా ఎంచుకోవాలి. పులిపిండి మనం ఉంచుకుంటే ఎంత ప్రమాదం అనేది మనం తెలుసుకున్నాం. పులిపిండి అనేది అది ఒక్కటిగా ఉండి ఒక్కటిగా నశించిపోదు. ఆ పులిపిండి ఏం చేస్తుంది అంటే ముద్దంతా కూడా ఏమైపోతుంది? పులి చేస్తుంది. అది దాని యొక్క పవర్ అనమాట. కాబట్టి పిల్లరా, ఈ పాత జీవితము పాతదంతా కూడా పులిపిండితో సమానం అని ఇక్కడ మనం రెండోసారి వాక్యంలో మనం తెలియజేసుకుంటున్నాము. ఈ పులిపిండిని మనం ఏం చేయాలంట? ఆ పాతదైన పులిపిండి అని దాని పేరు కూడా పెట్టేశారు.
ఆ పులిపిండిది ఎలాంటిది? ఇది పాతది, పాత జీవితం. ఆ పాత పులిపిండిని ఏం చేయాలంటే మనం తీసి పారవేయాలి. లేకపోతే ముద్దంతా కూడా ఏమైపోతుంది? పులిసి మరి పులిసిపోతుంది కాబట్టి, పులి చేస్తుంది. కాబట్టి మనం ఎలా దేవుని వెంబడించాలంటే పాతదైన పులిపిండి ఎలా ఎలా ఉంటుందంటే దుర్మార్గత ఉంటుందంట, దుష్టత్వం ఉంటుందంట. ఇలాంటి పులిపిండితో మనము కాకుండా నిష్కాపట్యమైనటువంటి హృదయము, సత్యముతో పులియని రొట్టెతో దేవుని మనం పండుగ ఆచరించాలని చెప్పుకుంటాం. అంటే మనం ఎలా ఉండాలి? నూతన సృష్టి అంటే మనం ఎలా ఉండాలి? పులియని రొట్టెతో మనం పండుగని ఆచరించే వారంగా ఉండాలి. అంటే మనం నూతన సృష్టి అంటే ఏంటి? పులియని రొట్టె కలిగిన వాళ్ళుగా మనం జీవించాలి. మరి పా పాతవి గతించడం అంటే ఏంటి? పులి పులి పిండి ఏమైపోవాలి? మనలో నుండి తీసి పారవేయాలి. అది మనలో ఉండడానికి మనం ఒప్పుకోకూడదు. ఒప్పుకుంటే ఏమవుతుందంటే ముద్దంతా కూడా పులి చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం రెండు విషయాలు నేర్చుకున్నాం. ఒకటేంటంటే ఎవడైనా క్రీస్తునందు ఉన్నట్లయితే వాడు నూతన సృష్టి, అంటే పులియని రొట్టె వలె జీవించాలి. నూతనమైన సృష్టి. ఒక బటర్ఫ్లై సీతాకోక ఏ విధంగా అయితే నూతన సృష్టిగా మార్చబడిందో అలాగా. మరి పాతవి గతించెను, రెండవ మాట. పాతవి అంటే పులిపిండి. పులిపిండి మనలో నుంచి తీసి పారివేయాలి. గొంగళి పురుగు లాంటి లక్షణాలను మనలో నుండి ఏమైపోవాలి? అవి గతించిపోవాలి. అది ఈ రెండు విషయాలు మనం ఈరోజు నేర్చుకున్నాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేసుకున్నాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల తండ్రి, ఈరోజు మాకు నేర్పించిన రెండు విషయాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యంను ప్రభు అనేక మందికి ఉపయోగకరంగా మార్చి దీవెనకరంగా తండ్రి చేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని సమస్త నీకు అప్పజెప్పుకుంటూ నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.